అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, nara lokesh గారు చాలా చాలా అరుదైన నాయకుడు, తండ్రికి మించిన తనయుడుగా గుర్తింపు సాధిస్తాడని చాలా సందర్భాల్లో చెప్పాను. అదేవిధంగా mangalagiri నియోజకవర్గానికి వెళ్ళి ఆయన చేనేత కార్మికుల కోసం, మహిళల కోసం, యువత కోసం, వాళ్ళ ఉపాధి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలని కళ్ళకి కట్టినట్టుగా చూపించా. అంతేకాకుండా ఆయన ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్స్, మినరల్ వాటర్ ప్లాంట్స్, ఆ తర్వాత వచ్చి అన్నా క్యాంటీన్లు, ఇవన్నీ చూపించినప్పుడు చాలామంది వెటకారంగా కామెంట్లు పెట్టేవాళ్ళు, ఇదంతా ఎలక్షన్ స్టంటు, అక్కడ ఆయన గెలిచేది లేదు, పెట్టేది లేదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, ఇదంతా ఓన్లీ ఒక స్టంట్ అని చెప్పారనమాట. కానీ ఎవరైతే ఆయన్ని వెటకారంగా కామెంట్ చేశారో వాళ్ళ ఆలోచనలకి విరుద్ధంగా mangalagiri నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో ఆయన్ని గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రోజా గారు నిన్న చెప్తుంది, ఆ అధికారాన్ని ఎంజాయ్ చేసిందంట. అట్లాగనే nara lokesh గారు కూడా అధికారాన్ని ఎంజాయ్ చేయకుండా, చాలామంది ముఖ్యమంత్రి కొడుకులను మనం చూసున్నాం. పక్క రాష్ట్రంలో స్టాలిన్ కొడుకున్నాడు, మైకు పట్టిస్తే చాలు ఆయన మతాల మధ్య చిచ్చు పెడుతుంటాడు. అలా కాకుండా ఆయన నియోజకవర్గ ప్రజల కోసం, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉండే యువత కోసం వాళ్ళకి 5 సంవత్సరాల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో ఇటీవల కాలంలోనే అమెరికాకి వెళ్ళి అనేక మంది ప్రతినిధులతో కలిసి దాదాపుగా 2 లక్షల కోట్ల పెట్టుబడుల్ని తీసుకొచ్చాడు. ఇక నెల రోజుల్లోనో 2 నెలల్లోనో ఒప్పందాలు కూడా కుదురుతాయి. ఒక 5-6 నెలల్లో ఇక్కడ వాళ్ళ కంపెనీలు కూడా ప్రారంభిస్తారు. ఈ సంవత్సరానికి ఒక 50,000 ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాకపోతే తన నియోజకవర్గ ప్రజల కోసం గతంలో ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఇలాంటి వినూత్న కార్యక్రమాన్ని నేను చూడలేదండి. దాదాపుగా 25-26 సంవత్సరాల నుంచి నేను అనేక మంది నాయకులను చూసుంటాను. ఇలాంటి నాయకుడిని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. తన నియోజకవర్గంలోనే జాబ్ మేళా అంట. నేను చూస్తే దాన్ని నాకు జాబ్ మేళా అనిపించలేదు, కుంభమేళా అనిపించింది. మీరు కూడా ఆ వీడియో క్లిప్స్ చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. నిజంగా చెప్పాలంటే ఇదొక అద్భుతం అండి. నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినాను, కానీ ఎంతోమంది రాజకీయ నాయకులను చూశాను. నా వయసు 46 సంవత్సరాలు, దాదాపుగా 25 సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నాను. ఎంతోమంది ఎమ్మెల్యేలను చూశాను, మంత్రులను చూశాను, ముఖ్యమంత్రులను చూశాను. కానీ ఇలాంటి రాజకీయ నాయకుడిని, ఇలాంటి ఎమ్మెల్యేని, ఇలాంటి మంత్రిని అయితే నేను ఎక్కడ చూడలేదు. ఇది జాబ్ మేళా అంట. ఆయన నియోజకవర్గంలో ఉండేటటువంటి నిరుద్యోగ యువత కోసం చూడండి, కుంభమేళా లాగుంది అది. అది జాబ్ మేళా లాగా కనిపిస్తుందా? దాదాపుగా ఈ కార్యక్రమానికి 10,000 మంది అటెండ్ అయ్యారని అక్కడ ఉండే నిర్వాహకులు చెప్తున్నారు. 5,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఈరోజు. ఇందుకోసంగా nara lokesh గారు ప్రత్యేక దృష్టి పెట్టి 60 కంపెనీలు పిలిపించాడంట ఆయన నియోజకవర్గానికి. 2 ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. చూడండి, అక్కడికి వేలాది మందిగా చూడండి ఆ యువత ఎలా వస్తున్నారో. నిజంగా చెప్తున్నాను, ఎవరన్నా ఒక రాజకీయ నాయకుడు ఈ వీడియోని, ఆ యువతని, ఆ నిరుద్యోగుల్ని చూస్తే సిగ్గుపడాలి. ఇన్నేళ్ళు మనం ఇదే పరిపాలించింది, ఇదే మనం చేసింది ప్రజలకి, ఇలా కదా చేయాల్సింది, మన నియోజకవర్గం కోసం మనం ఇలా కదా కష్టపడాల్సింది. నిజంగా వాళ్ళ భవిష్యత్తుని ఈరోజు లోకేష్ గారు తిరగ రాస్తున్నారు. ఎప్పుడన్నా మీరు చూసారా? మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి, మీ ఎమ్మెల్యే కానీ, మీ ఊర్లో ఉండే చిన్న నాయకుడు కానీ, చూడండి ఎంతమంది పిల్లలు అక్కడికి, కేవలం ఆ నియోజకవర్గం పిల్లలే అక్కడ 10,000 మంది ఆ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి 5,000 మంది ఉద్యోగాలు సాధించారు. ఏదో అక్కడ జాబ్ మేళా అంటే ఏదో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కోసమో పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళ కోసమో కాదండి. 7వ తరగతి చదివిన వాళ్ళు కూడా అక్కడికి రావచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఏదో ఒక ఉద్యోగం, వాడికి ఉపాధి కోసం ఏదో ఒక ఉద్యోగం, అక్కడ అతనికి టాలెంట్ ఉండి ఏదైనా స్కిల్ ఉంటే ఖచ్చితంగా సాధించవచ్చు. ఇలాంటి నాయకులు కదండి మనకు కావాల్సింది. ఇలాంటి నాయకులు కదా మన భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని మార్చగలరు. దయచేసి అర్థం చేసుకోండి. ఏదో ఆ ఎన్నికలప్పుడు 2000కు 1000కో కకృతి పడి ఏదో ఒక అవినీతి పరుణ్ణో నిరక్షరాస్యున్నో మనం అందలం ఎక్కిస్తే మన బతుకులు సర్వనాశనం అయిపోతాయి.
నా పేరు సూర్సెట్ స్వాతి. నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను ఇన్నోవా కంపెనీ నుంచి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. కాకినాడ రేపు కాకినాడ రమ్మని చెప్పారు sir. Thank you for giving me this opportunity, Nara Lokesh sir.
నా పేరు ఎస్ యోగి జనార్దన్. nara lokesh గారు పెట్టిన జాబ్ మేళాకు అటెండ్ అవ్వడం జరిగింది. తునిలో మాకు పోస్ట్ వేశారు. రేపు కాకినాడ రమ్మన్నారు, రిలయన్స్ మార్ట్కి రాకేష్ గారు అనేది రమ్మన్నారు. nara lokesh గారు పెట్టిన ఈ సువర్ణ అవకాశానికి nara lokesh గారికి ధన్యవాదాలు.
చూశారు కదా, ఇలాంటిది ఎప్పుడన్నా ఏ రాజకీయ నాయకుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? అందుకే నేను చెప్పేది, nara lokesh గారు చాలా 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 అరుదైన నాయకుడు. నేను కొంతమంది ఎమ్మెల్యేలకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటికైనా మీరు మారడానికి ప్రయత్నించండి. కొంతమందికి మాత్రమే, అందరికి కాదు.
ఏదో బ్రాందీ షాపులో కమిషన్ కొడదాం, ఇసుక ర్యాంపుల దగ్గర కూర్చున్నాం, అధికార యంత్రాంగాన్ని గుప్పెట్లో పెట్టుకొని బ్లాక్ మాఫియాగా ఎదగదాం, ఇలాంటి ఆలోచనల్ని విరమించండి. ప్రజల మనసు గెలుచుకోవడానికి nara lokesh గారిని ఆదర్శంగా తీసుకోండి. వీలైనప్పుడల్లా ఆ mangalagiri నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఆయన ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నాడో ఒకసారి చూస్తే మీరు కూడా మీ నియోజకవర్గాల్లో చేస్తే ఆయన కంటే కూడా మంచి పేరు సాధించేదానికి అవకాశం అయితే ఉంది. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.